Main dam E C R F dam gap one total గా పూర్తయింది. ట్రయల్ ఎంబార్క్మెంట్ కానీ అన్ని పూర్తయినాయి. ఇక్కడ ఇంకొక పక్కన ఈరోజు ఎంబార్క్మెంట్ లో ప్లస్ ట్వంటీ ఫైవ్ మీటర్ నుంచి ఫార్టీ టూ వరకు మొత్తం కలిసి ఇంకొక పదిహేడు పర్సెంట్ టోటల్ గా డిసెంబర్ కి పూర్తయింది, సిక్స్టీ పర్సెంట్ అయింది. ఇప్పుడు మళ్ళీ క్యుములేటివ్ గా మొత్తం కలిసి వన్ పాయింట్ ఫోర్ వన్ అంటే సెవెంటీన్ పర్సెంట్. ఈ వర్క్ అంతా కూడా ముప్పై ఆరు ఇరవై ఆరు పూర్తి అవుతుంది. బ్యాలెన్స్ క్వాలిటీ అంతా కూడా ఈ వర్క్ అంతా అప్పటికు నెక్స్ట్ ఈ సంవత్సరమే జూన్ కంతా పూర్తి అవుతుంది. రెండోది ఎస్సీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ టూ, ఇది కూడా మనం చూస్తే ఇంక కావాల్సిందంతా కూడా నెక్స్ట్ ఇయర్ ముప్పై ఆరు ఇరవై ఏడు పెట్టారు. కాదు, మేమేమన్నామంటే ముప్పై మూడు ఇరవై ఏడు పూర్తి అయిపోవాలి. ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ మార్చికి పూర్తి అయ్యేట్టుగా పెట్టుకుంటున్నాం. Rehabilitation, R and R, land acquisition, land to land, everything every month program పెట్టుకుని నెక్స్ట్ ఇయర్ ట్వెల్వ్ మంత్స్ లో పూర్తి చేయాలని ఒక టార్గెట్ ఇచ్చాం కలెక్టర్స్ కి, అదే మరి కొండే టీమ్ కి, ల్యాండ్ అక్విజిషన్ టీమ్ వీళ్ళందరికీ. ఇవన్నీ కూడా పూర్తి అయిపోతాయి. అంటే మీకు కావాల్సింది ఆర్ అండ్ ఆర్, ఇంకొక పక్క ప్యాకేజ్, దానికి చేయాల్సిన ప్రొసీజర్స్ అన్ని కంప్లీట్ చేయడం, ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వాలంటే ల్యాండ్ టు ల్యాండ్, ఇల్లు కట్టుకోవాలంటే మనం కట్టేయడమా వాళ్లే కట్టుకుంటామంటే ఏం చేయాలో అన్ని నిర్ణయాలు చేశాం. Everything will be complete by January twenty seven. All works will be completed by March twenty seven. Phase one ఇవన్నీ మనం forty one point one five. ఆ తర్వాత ఏం చేయాలి, ఫేజ్ టూకి వెళ్తాం. మెయిన్ వైల్ ఏం చేయాలి వర్కౌట్ చేస్తాం. కానీ ఈరోజు ఫేజ్ వన్ మనం పూర్తి చేసుకుంటే ఆపరేషనలైజ్ అవుతుంది. ముందు దీనికి ల్యాండ్ అక్విజిషన్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే కనీసం నూట పంతొమ్మిది టీఎంసీ నీళ్లు మనం ఇంపౌండ్ చేసుకోవచ్చు. గ్రావిటీతో ఈ నీళ్లు అన్ని ప్రాంతాలకు తీసుకునే అవకాశం ఉంటుంది. That is where we are working.